Bengaluru Rave Party కేసులో పోలీసులకు నటి హేమ షాక్ ఇచ్చారు. ఈ రోజు బెంగళూరు పోలీసుల ముందు విచారణకు హాజరు కావాల్సి ఉన్న హేమ విచారణకు డుమ్మా కొట్టారు. ఈ మేరకు ఆమె పోలీసులకు లేఖ రాశారు. బెంగళూరు Rave Party కేసులో మొత్తం ఎనభై ఆరు మందిని విచారణకు రావాలని నోటీసులు పంపించిన పోలీసులు నేడు నటి హేమతో పాటు ఎనిమిది మందికి విచారణకు రావాలని నోటీసులు పంపారు. ఈ క్రమంలో నటి హేమ నేడు బెంగళూరు పోలీసుల ముందు హాజరు కావాల్సి ఉంది. అయితే హేమ పోలీసుల ముందు హాజరు కాకుండా పోలీసులకు ఒక లేఖ రాశారు. తాను వైరల్ ఫీవర్తో బాధపడుతున్నానని చెప్పిన నటి హేమ ఇప్పుడు తాను విచారణకు హాజరు కాలేనని లేఖలో రాశారు. విచారణకు హాజరు కావడానికి సమయం కావాలన్నారు. ఈ లేఖను బెంగళూరు సీసీబీ పోలీసులకు పంపించారు. దీంతో హేమకు మరోమారు నోటీసులు ఇవ్వడానికి పోలీసులు రెడీ అయ్యారు. హేమ విచారణకు హాజరు కాకపోవడాన్ని సీరియస్గా పరిగణిస్తున్న పోలీసులు ఆమెకు మళ్లీ మరొక తేదీని కేటాయిస్తూ నోటీసులు ఇవ్వనున్నారు. ఇదిలా ఉంటే బెంగళూరు రేవ్ పార్టీలో నటి హేమ తాను అసలు పాల్గొనలేదని ఒక వీడియో రిలీజ్ చేసి మరీ బుకాయించారు. నటి హేమ జనాలను తప్పుదోవ పట్టించే క్రమంలో వీడియోలు చేస్తుందని, బెంగళూరు రేవ్ పార్టీలో ఆమె పాల్గొన్నారని పోలీసులు ధృవీకరించారు. అంతేకాదు, బెంగళూరు రేవ్ పార్టీలో పాల్గొన్న నూట మూడు మందికి డ్రగ్స్ తీసుకున్నారా లేదా అన్నది నిర్ధారణ చేసేందుకు రక్త పరీక్షలు నిర్వహించిన పోలీసులు ఆ పరీక్షల్లో ఎనభై ఆరు మంది డ్రగ్స్ తీసుకున్నట్లు నిర్ధారించారు. డ్రగ్స్ తీసుకున్న వారిలో హేమ కూడా ఉన్నట్లు పోలీసులు పేర్కొన్నారు.